ఏంటి మావ దాంతో కుస్తీ పడుతున్నావు? వద్దు నీకు.
I got supplies.
నాకు కూడా వద్దులే మావ, స్టోరేజ్ లేదా? అసలు లేదు.
I got supplies.
సరే తీసుకోవాలా, తీసుకోవాలి కాబట్టి నాకైతే అవసరమే.
అది తీసుకో స్వామి.
మనవాళ్లే.
Five minutes later.
Okay.
ఇక్కడ ఒక ఎనిమిదిని చూసాను, ఎక్కడాడు? రీ నా సగం హెల్త్ బాధ ఇంకాడు కదా మా వీడు. ఉండరా ఉండరా ఉండరా, నన్ను రెచ్చగొడుతున్నావు కదా నువ్వు, ఉండు హీల్ వేసుకొని చెప్తాను.
లొకేషన్ మార్క్ చేసాము.
చేస్తున్నా ఉండు సార్. ఇదిగో ఇదిగో ఇక్కడ చెట్టు దగ్గర ఉన్నాడు.
ప్రమాదం పొంచుంది.
వీడికి ఇస్తా చూడు మళ్ళీ, భలే ఏదన్నట్టున్నాడు. ఒరేయ్ అసలు అసలు బాధ గడుపు నాకు హెల్త్. నువ్వు బాగా కనిపిరా, నీకుంది నా చేతిలోన. నిన్ను కొట్టకుండా ఇక్కడి నుంచి పోను, నీకుంది నా చేతిలో, నీకు అయిపోయావు. చూసావా ఎట్టుంది అది మనం అంటే. ఒక్కని కొట్టడానికి ఎంతసేపు తింటున్నాడు మట్టగాడు. మడ్డ కొట్టబల్లే. ఈ లాస్ట్ జోన్ వచ్చేలాకి ఒట్లు వణికిపోతానేమో, నాకు ఏం చేయాలో అర్థం కావట్లే. అక్కడ మార్క్ పడిందిరా, ఎక్కడున్నాడు వీడేంద్రా పలకట్టం వేసుకుని వస్తున్నాడా ఎరుపుకున్నామంట. ఒరే ఇదేంద్రా నాయన సిక్స్ ఎక్స్, ఓరే ఏడకపోతుందిరా నాయన, పొద్దున్న నుంచి బాగానే ఉంది.
ఏమైంది నీకు? పొద్దున్న బాగానే తెగోగా.
నువ్వెవర్రా కొండల నుంచి కొడుతున్నావు, కొండ కూరనామంట ఉండు నీకుంది పాయింట్ బా. రే ఈడు ఒరే రే ఈడేంది ఒక బుల్లెట్తో కొట్టాడు కొంచెం రాడు. నెంబర్ ఫోర్ నెంబర్ ఫోర్ ఎట్రా bro, number four number four bro revive అయిపోయాడు బ్రో వెనకోడు బ్రో వచ్చేసాడు, కొడతాడు బ్రో నిన్ను. ఒరే కుట్టి తింగరా ఒరే నా మంట నెంబర్ ఫోర్ని కొట్టచ్చు కదరా, అందరం ఇంటికి దింకెళ్తాం కదా.
శత్రువులు ఎక్కడో ఉండర్రా.
ఏంది నెంబర్ త్రీ ఇద్దరు తనకలాడుతున్నాడు, మనం దిగాల్సిందే రంగంలోకి. ఇక్కడ బ్రో ఇద్దరు రెండు ఫుట్లు వస్తున్నాయి, ఉండు బ్రో నేను వేస్తాను ఉండు బ్రో, మనం ఆడేస్తాం మామూలుగా ఉండదు మనం ఆడితే. బ్రో ఇక్కడ ఉన్నాడు రా కొట్టిపోతే అయిపోయాడు రా. అది మా అది దెబ్బ అది దెబ్బ అంటే
కానీ కానీ కానీ
నేను లేకపోయే లోపల నెంబర్ త్రీని చంపా దెంగుతారంటారా, ఉండరా వస్తున్నా నేను, మీకుంది నా చేతిలోన. ఇక్కడ ఒకటిన్నాడు, ఇద్దరు దెబ్బ నీకు అయిపోయావు నువ్వు కూడా. వాడు బాటు కదా మావా, నువ్వు అట్ట అనగాక మావా, ఈవెంట్లోకి వచ్చి బాట్లే అందరు ప్లేయర్లే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
స్పీడ్ మోడ్ జింగ్ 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 అంత మంది డబ్బింగ్ అంతా. ముగ్గురు కొట్టేసాం మా ఈవెంట్లో, ఇప్పుడు మనల్ని ఎవరు కొట్టలేరు, అంతే మనం అంటే. ఒరే ఇక్కడ ఒకటిన్నాడు కదరా, ఒరే నా మాట గొద్ద బలిసిపోయిందిరా నాకు ముగ్గురు కొట్టంగానే. అరే రే చూసాడా, చల్ల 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 చల్ల, అరే చూసాడా చూసాడా, అరే సెల్ఫ్ రే సెల్ఫ్ రే ఉంది, ఏం కాదు ఏం కాదు, కానీ కానీ అబ్బా ఇదేం కాదు. ఒరే మళ్ళీ వచ్చిపోద్ది ఇంకా రేడా, ఒరే నా ఒరే ఇదే క్యాన్సిల్ అయిపోయింది. అబ్బా అరే మడ్డ మసిగొద్ద అయిపోయినరా. ఫస్ట్ కొట్టాడు కదా మామ, మళ్ళీ సెల్ఫ్ దింగేద్దాం అనుకున్నా, మళ్ళీ నా మడ్డ గడ్డి కోసం వచ్చిన బరుగుడ్డు వచ్చినట్టు వచ్చిన మడ్డ దింగాడు మా మళ్ళీ నన్ను.
కాత్యాయని భోంచేసావా బ్రో? బ్రో ఏదో సౌండ్ వస్తుంది బ్రో, చీపురు కట్ సౌండ్. ఎవడో చీపురు కట్టేసుకొస్తున్నాడు. ఇడుగు ఇడుగు ఇడుగు, వెనక వెనక వెనక. మా మార్కు పడింది, డ్యామేజ్ కూడా బాగా పడింది మా. ఒరేయ్, ఏంది మా ఇది ఆశ్చర్యం, నేనే కొట్టింది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
దెబ్బ అదర్సు కదా.
రే మొట్టేం కదా అది, గుడ్డెట్లు కొట్టి తెంగ బోర్నామంట సరిపోయారు రైడ్ కూడా.